మరి కానుకగా ఈరోజు పంపించబోతున్నాం. ముఖ్యంగా పాలమూరు జిల్లా మరి ఒక్కసారి భారతీయ జనతా పార్టీ ఎంపీ ఏపీ జితేందర్ రెడ్డి గారు ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై ఏడులో గెలవడం జరిగింది. దాని తర్వాత ఈ రోజు వరకు కూడా మరి గతంలో ఒకసారి యాభై వేలతోటి, ఒకసారి డెబ్బై వేలతోటి ఓడిపోయి ఈసారి మరి narendra modi గారి చరిష్మా అనుకోండి, మరి డీకే అరుణమ్మ గారి నాయకత్వ పటిమ అనుకోండి, ఈరోజు భారతీయ జనతా పార్టీ పార్లమెంటు నియోజకవర్గంలో ఒక ముఖ్యమంత్రి గారి పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ నుంచి ఈరోజు గెలవడం నిజంగా భారతీయ జనతా పార్టీకి ఈరోజు చాలా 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 సంతోషకరమైనటువంటి దినం. మరి ఈరోజు పార్టీ ఈ విధంగా గెలిచిందని అంటే భారతీయ జనతా పార్టీ ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి కార్యకర్తలు కృషి చేసినటువంటి కృషి మరి ఈరోజు పార్టీకి ఇవ్వడం జరిగింది. ఈరోజు మరి telangana రాష్ట్రంలో కూడా ఎనిమిది సీట్లు రావడం, మొన్న మొన్ననే మూడు నెలల కిందట జరిగినటువంటి శాసనసభల ఎనిమిది అసెంబ్లీ స్థానాలను కైవసం చేసుకుంటే ఈరోజు ఎనిమిది సీట్లు ఇవ్వడం నిజంగా ప్రజలందరూ, telangana ప్రజలు ఈరోజు భారతీయ జనతా పార్టీపై నమ్మకం ఉంచి ఇవ్వడం, ఈరోజు ఈ దేశ సంస్కృతిని సాంప్రదాయాలను కాపాడడంలో పార్టీ ముందుంది. అదే కాకుండా ఈరోజు పాలమూరు జిల్లాకు ఎన్నో రకాల ప్రాజెక్టులు రావాల్సినటువంటి అవసరం ఉంది కేంద్రం నుంచి. కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ మీద నమ్మకం పెట్టుకొని ఈరోజు ఈ గెలుపును భారతీయ జనతా పార్టీకి ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మరి పాలమూరు భారతీయ జనతా పార్టీ గెలవక ముందు, గెలిచిన తర్వాత ఏందన్నటువంటి అభివృద్ధిని మరి అరుణమ్మ గారు ఖచ్చితంగా చూపిస్తారు. narendra modi గారు కూడా ఒక ప్రత్యేక దృష్టి ఈ పాలమూరు జిల్లా, లేబర్ జిల్లా మీద, వలసల జిల్లా మీద, ముఖ్యంగా ఈ ప్రాంతం మీద దృష్టి పెడతారు. ఖచ్చితంగా మరి భవిష్యత్తులో జరిగే ఐదు సంవత్సరాల్లో కూడా ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు అయితేనేమి, తర్వాత పెండింగ్ ప్రాజెక్టులు అయితేనేమి, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం అయితేనేమి, ఇలాంటి ప్రాజెక్టులతోటి ఖచ్చితంగా ఈ పార్లమెంటును అభివృద్ధి చేసే దిశలో ముందంజలో భారతీయ జనతా పార్టీ ఉంటుందని చెప్పి చెప్తూ, ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈ పార్లమెంట్ల రెండు నెలల పాటు ఒక్క నిమిషం వేస్ట్ చేయకుండా పనిచేసినటువంటి కార్యకర్తలందరికీ కూడా మరి హృదయపూర్వకంగా పార్టీ వైపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నేను వెళ్ళిపోవాలన్న పనుంది.
అదే కాకుండా ఓటర్లు కూడా ఎక్కడికి వెళ్ళినా ఎవరిని అడిగినా modi గారికి ఓటేస్తాం, అరుణమ్మ గారికి ఓటేస్తాం, బీజేపీ ఓటేస్తాం, ధర్మానికి ఓటేస్తాం అని చెప్పి చెప్పిండ్రు. ఈ రోజు ఈ పార్లమెంట్ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా జిల్లా పార్టీ వైపు నుంచి మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఇప్పుడు మీరు
మరి కొట్టేసినట్లే కదా, బీజేపీ కొట్టేసినట్లే కదా. దీన్ని గుర్తుపెట్టుకోవాలి. కానీ ఏదో చెప్పడం కాదు, ఇంకా వాళ్ళు అధికార దుర్వినియోగం చేసిండ్రు, అధికార పరంగా నోటికొచ్చినట్లు మాట్లాడిండ్రు. ఈరోజు అరుణమ్మని కూడా ఒక మహిళ అని కూడా చూడకుండా అడ్డబెట్టి తొక్కుతా అని చెప్పి ఎన్నో రకరకాల హీనమైనటువంటి మాటలు మాట్లాడిండ్రు. ప్రజలందరూ కూడా గమనించిండ్రు. అందుకే ఈరోజు భారతీయ జనతా పార్టీ అరుణమ్మ అయితే ఒక మంత్రి వర్యులుగా ఉన్నప్పుడు కూడా ఈ జిల్లాకి ఎన్నో సేవలు చేసింది కనుక ఖచ్చితంగా మరి మేమందరం కూడా భారతీయ జనతా పార్టీ ఓటేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా narendra modi గారి పైన ప్రజలందరికీ కూడా నమ్మకంతో, అరుణమ్మ గారి మీద నమ్మకంతో ఈ గెలుపును మాకు ఇవ్వడం జరిగింది.
Audio Jungle.